అక్క, మనం కూపన్స్కి dresses పెట్టినాం కదా, పద వీడియో చేద్దాం.
ఏవైనా రెండు డ్రెస్సులు తీసుకుంటే త్రీ థౌసండ్ రూపీస్ వర్త్ కూపన్ వస్తుందండి. కూపన్ గురించి అయితే మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ. ఆఫర్ ఇంతకుముందు వీడియోలు చూసిన వాళ్ళైతే ఫార్టీ ల్యాక్స్ ఫ్లాట్ అండి. రెండు డ్రెస్సులు తీసుకుంటే ఎక్కడ వస్తుందండి, ఎవరు ఇస్తున్నారు
ఆహా, ఎక్కడో రెండు డ్రెస్సులు తీసుకునే మన దగ్గర రెండు డ్రెస్సులు తీసుకుంటే ఒక కూపన్ వస్తుంది. లక్లో మీది కూడా రావచ్చు ఫ్లాట్, చెప్పలేము దానికి. కానీ dresses అయితే చాలా బాగున్నాయి అక్క స్టాక్.
అసలు? అందరూ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. dresses పెట్టినప్పటి నుంచి అసలు మామూలుగా రెస్పాన్స్ రావట్లేదండి.
కాదు, ఊర్లో చలికి మంటేసుకొని కూడా మా ఎన్ఆర్ కలెక్షన్ గురించి మాట్లాడుకుంటున్నారట. ఇప్పుడు ఒక పర్సన్ చెప్పారు.
అయ్యో, ఇవి రెండు డ్రెస్సులు తీసుకోవచ్చు అండి, ఒక కూపన్ వేసుకోవచ్చు.
చున్నీ మొత్తం ఇట్లా కలంకారీ వచ్చిందండి, చాలా బాగున్నాయి dresses అయితే.
ఒకసారి చూడండి, ఇదైతే చున్నీ అరగంజ ఎంత బాగుంది చూడండి.
స్టూడెంట్స్ కూడా ఫ్రెండ్స్ కూడా మంచి ఇద్దరు కలిపి షెరీ పదిహేను వందల రూపాయలు పెట్టుకొని వచ్చారు అనుకో, రెండు డ్రెస్సులు వస్తే ఒక కూపన్ పడుతుంది.
వాళ్ళ నేమ్స్ కూడా టూ నేమ్స్ రాసుకోవచ్చు రా, ఆప్షన్ కూడా ఇచ్చినాము. అన్ని త్రీ పీస్ సెట్ అండి మేము చూపించేది, పాయింట్ చూపించట్లేదు. ఎంత బాగున్నాయిరా, చాలా బాగున్నాయి కదా.
చాలా బాగున్నాయి.
కొన్ని కొన్ని dresses అయితే మేము చూపించగలుగుతున్నామండి, అండ్ ఎక్కువ టైం అయితే లేదండి, లెంత్ ఎక్కువ అయిపోతుంది. అంటే సింగిల్ ఫ్రాక్స్ అండి ఇవి కూడా.
సారీ.
మొన్న నేను వేసుకున్న ఎల్లో కలర్ చూడండి, అందులో కూడా కూపన్స్ లో ఆఫర్ ఇంక్లూడ్ చేసామండి.
అండ్ దీనికి కాలర్ వచ్చిందండి, దీనికి డిఫరెంట్గా వచ్చింది.
చాలా బాగున్నాయండి dresses అయితే, అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఈ ఆఫర్ని అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి, కూపన్ వేసుకోండి అండ్ రెండు dresses తీసుకోండి.
dresses అయితే మంచిగా డైలీ యూజ్ చేసుకోవచ్చు. sarees అన్ని ఎప్పుడో ఒకసారి కట్టుకుంటాం.
ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అయినా చేయండి, మెసేజ్ అయినా చేయండి.
మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని ఫాలో అవ్వండి.
Thank you.